వైసీపీ నేతలకి సంబంధించినటువంటి కొన్ని వార్తలు ఆశ్చర్యంగా ఉన్నాయి. అంటే ఎందుకు ఆశ్చర్యం అంటున్నానంటే వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడేటువంటి మాటలు చూస్తే రాష్ట్రంలో ఏదో శాంతి భద్రతల సమస్య తలెత్తిపోతోంది, ఎందుకు అరెస్ట్ చేశారు, 8 నెలలు అవుతోంది, ఇవన్నీ కూడా వాళ్ళు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వలిస్తున్నట్టుగా ఉంది వాస్తవానికి. ఎస్, ఎందుకంటే బోండా ఉమ మీద, అలాగే తర్వాత బుద్ధా వెంకన్న వీళ్ళ మీద తురకా కిషోర్ అనేటువంటి వైఎస్ఆర్సీపీ నేత దాడి చేశాడు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏ విధంగా దాడి చేశాడు అనేది వీడియోలో గతంలో చూసాం. అతనికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ దాడి చేసినటువంటి దాని మీద కేసు నమోదవ్వడం, కేసు నమోదైన దానికి ఇది అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇవే కాకుండా ఇంకా ఇతరత్ర కేసులు కూడా ఉన్నాయి. సో మొత్తానికి అతనికి ఒక బెయిల్ అయితే వచ్చింది. వచ్చినటువంటి బెయిల్ ఇలా వచ్చిందో, బయటకు వచ్చాడో లేదో, కుటుంబ సభ్యులను కలుసుకున్నాడో లేదో, పోలీసులు 5 నిమిషాల్లోనే మళ్ళీ అరెస్ట్ చేశారు వేరే కేసులో. ఇక అక్కడి నుంచి వాళ్ళు పెట్టేటువంటి గగ్గోలు ఒకసారి మీరే చూడండి.
లేదు సార్. బెయిల్ వచ్చాక ఎలా రిలీజ్ అవుతారు సార్? బెయిల్ వచ్చాక చెప్పండి సార్. బెయిల్ వచ్చాక పడుకో, పడుకో, పడుకో. సరే, బెయిల్ వచ్చాక రిలీజ్ అయ్యి ఎలా అవుతుంది సార్? మీకు న్యాయం ఉందా? మీకు న్యాయం ఉందా? మీకు న్యాయం ఉందా? మీరు ప్రజల తరపున ఉంటారా? పైనుంచి వాళ్ళ తరపున ఉంటారా సార్? సార్, నేను రెంటచింతల స్టేషన్ దగ్గరకు వచ్చి ధర్నా చేస్తా. ధర్నా చేస్తా.
చూసారుగా అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? బెయిల్ వచ్చింది తెలియదా మీకు? ఇప్పుడే కదా బెయిల్ వచ్చింది, ఎలా అరెస్ట్ చేస్తారు? అవును, ఒక కేసులో బెయిల్ వచ్చింది, విడుదలయ్యారు, ఇంకో కేసు ఉంది, అరెస్ట్ చేశారు, తప్పేముంది దాంట్లో? ఇదేదో అప్పుడే దాడి చేసినప్పుడే అంత పెద్ద కర్ర తీసుకొని ఆ వాహనం మీద దాడి చేసి వాళ్ళ మీద దాడి చేసినప్పుడే ఎందుకయ్యా నీకు ఇలాంటి దాడులు చేయడాలు, ఇవన్నీ రేపు కేసు అవుతే ఏమవుతుంది అనేది వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పుకుంటే పద్ధతిగా ఉండేదేమో కదా. అవి చెప్పకుండా ఇప్పుడు గగ్గోలు పెట్టడం ఎంతవరకు సమంజసం? అంటే వాళ్ళకైతే ఒక న్యాయం, మిగతా వాళ్ళకైతే ఇంకొక న్యాయం అనుకోవాలా? మిగతా వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు గతంలో 5 ఏళ్లలో ఆఖరికి కుత్తుకలు కోసి చంపేసినప్పుడు అప్పుడు ఏమైపోయారు వీళ్ళందరూ కూడా? అప్పుడు ఏమైపోయింది ఈ దైన్యం, ఈ ధైర్యం, ఇదంతా బయటకు వచ్చి మాట్లాడేది? మా వాళ్ళు చేసిన తప్పు ఎందుకు చేశారు ఈ తప్పని ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేకపోయారు? ఇప్పుడు ఎవరు ఏం దాడి చేయలేదా మీద పడి? పోలీసులు అరెస్ట్ చేశారు కేసులో, అంతే కదా. తప్పు చేస్తే అరెస్ట్ చేస్తారు, అది ఎవరైనా కావచ్చు.
దానికి మాత్రం మాట్లాడడం ఇదంతా చూస్తుంటే, ఇక వైసీపీ నేతలు అయితే దీనికి సంబంధించి ఇదిగో కక్ష సాధింపు, బెయిల్ వచ్చిన 5 నిమిషాల్లోనే ఇదంతా చేస్తున్నారు, ఇదంతా కుట్ర ప్రకారం జరుగుతోంది, వైసీపీ నేత తురకా కిషోర్ని ఈ విధంగా అరెస్ట్ చేసేశారు ఇలాగా అని చెప్పి. సో మొత్తం 12 కేసుల్లో 7 నెలలుగా జైలు శిక్ష అనుభవించాడు. బెయిల్ రాగానే విడుదల చేసినట్టు చేసి మళ్ళీ ఇంకో అక్రమ కేసులో అరెస్ట్ చేశారట. అక్రమ కేసులు అనేవి గతంలో ఎన్ని పెట్టారనేది గుర్తు చేసుకుంటే వైసీపీ వాళ్ళకి తెలుస్తుంది. ఓ ఇప్పుడు దాని మీద మాట్లాడి ఇంకేముంది ఇలా చేసేస్తున్నారు ఇలా చేసేస్తున్నారు అంటూ మొత్తుకుంటున్నారు. ఏం చెప్పడానికి లేదండి, ఇది కుట్రపూరితమా కక్ష అంటే కక్ష అయితే డెఫినెట్గా లేదు. ఎందుకంటే ఆ రోజు జరిగినటువంటి దాడి మీరు చూశారు వీడియోలో, ఏ విధంగా దాడి చేశాడు ఎలాగని తురకా కిషోర్ పేరు. అలాగే పోలీస్ స్టేషన్లో పోలీస్ అధికారులు ఆయనకి సన్మానం చేసి పుట్టినరోజు వేడుకలు కూడా జరిపారు అప్పట్లో. అది ఎంత విచిత్రం నాకైతే తెలియదు. ఆ మున్సిపల్ కార్పొరేషన్ చైర్పర్సన్ ఏదనుకుంటా. 12 కేసుల్లో అరెస్ట్ అయ్యాడు. కేసులు తప్పులు చేశాడు కాబట్టి కేసులు పెట్టారు, తప్పు లేకుండా కేసు ఎందుకు పెడతారు అక్కడ? మనం పెట్టినట్టు కాదు కదా, సాక్ష్యాధారాలు లేకుండా కేసులు పెట్టడం కాదు కదా. వాళ్ళ నేతలందరికీ సంబంధించి ఇలాగే అవుతుంది. ఏ వల్లభనేని వంశీకి సంబంధించి కావచ్చు, మిగతా వాళ్ళకి కావచ్చు, కేసులు పెట్టారు. వాళ్ళు చేసినటువంటి తప్పులకు ఆధారాలు ఉన్నాయి కాబట్టి కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు. నందిగం సురేష్ హత్య కేసులో అంతకుముందు ఒక కేసులో బెయిల్ వచ్చింది, ఇమీడియట్గా మళ్ళీ అరెస్ట్ అయ్యాడా లేదా? బోరుగడ్డ అనిల్ కుమార్ పీటీ వారెంట్ని కోర్టు వాళ్ళు ఇటీవల ఏం చేస్తున్నారంటే కొన్ని పీటీ వారెంట్ని తిరస్కరిస్తున్నారు. ఎందుకు? ఆల్రెడీ అన్ని కలిపిచ్చేయండి అయ్యా, ఒక దాంట్లోనే పెట్టేయండి, మళ్ళీ వరుసగా ఎందుకు ఒక్కొక్కటి అనుకుని చెప్తున్నారు. కొన్ని కేసుల రీత్యా ఆ కేసులకు పెట్టినటువంటి సెక్షన్ల రీత్యా వాటికి పెట్టడం తప్పట్లేదు. అలాగే పెట్టినటువంటి కేసులో అరెస్ట్ అయ్యాడు. ఆ వాస్తవాలు తెలుసుకోకుండా అక్రమ కేసు, అన్నింటికీ అక్రమ కేసులు అనుకుంటే ఎస్, మనమైతేనేమో అక్రమ అరెస్టు, వేరే వాళ్ళని చేయాలంటే అబ్బే లేదు లేదు అవన్నీ సక్రమమే, అసలు ఎఫ్ఐఆర్ లేకపోయినా పర్వాలేదు, ఆధారాలు లేకపోయినా పర్వాలేదు, ముందు తీసుకెళ్ళి అరెస్ట్ చేసి పడేస్తాం. Example Chandrababu Naidu skill development case ఏ విధంగా అరెస్ట్ చేశారు? కనీసం 41A notice ఇచ్చి దీనికి సమాధానం కావాలి. ఎందుకంటే చూస్తున్నాం కదా మిథున్ రెడ్డిని ఏ విధంగా అరెస్ట్ చేశారు లిక్కర్ స్కామ్లో. ముందు నోటీసులు ఇచ్చారు, విచారణకు రమ్మన్నారు, ముందు రాలేనన్నాడు, తర్వాత వచ్చాడు, గుర్తులేదు, తెలియదు, నేనేం చేయలేదు, ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చారు. అయింది, ఆధారాలన్నీ బయట పెట్టేసరికి నీళ్ళు నవ్వాడు, పదండి సార్ ఇంకా టైం అయిందని చెప్పి తీసుకెళ్లారు. ఇవి మాత్రం ఆలోచించరు, అరెస్ట్ చేస్తారంటే వైసీపీ నేతలను అరెస్ట్ చేస్తారు, కుట్రపూరితంగా చేస్తారు. ఏముంది ఇందులో కుట్ర చెప్పడానికి? సో వైసీపీ వాళ్ళే కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, బీజేపీ వాళ్ళైనా, నేనైనా, మీరైనా, ఎవరైనా సరే తప్పు చేసామంటే శిక్ష అనుభవించాల్సిందే. ఖచ్చితంగా పోలీసులు కేసు పెట్టారంటే అరెస్ట్ చేస్తారు.
పెడుతున్నారు. ఏడ మాట్లాడిస్తున్నారు?
చేయండి అమ్మా.
నా పిల్లలు
నాకు పోటీ పడి మరీ తెస్తున్నాను.
తీసుకోము.
పాపం తీసుకోమ్మా. ఆగండి, ఆగండి.
కొంచెం వెనక్కి రండి.
వీడియో తీస్తూనే ఉన్నా, వీడియో తీస్తూనే ఉన్నా, వీడియో తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా, వీడియో తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా.